చప్పట్లు కొట్టండి.
తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. గాంగ జటాధర భావనతో హిమశైల రూపమే నిలబడగా, గలగల పారే నదులన్నీ ఒక బృందగానమే చేస్తుంటే, తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. సాగర మేఖల చుట్టుకొని సురగంగ చీరలా మలచుకొని గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం. వారందరినీ కలుసుకొని మన మానస వీధిన నిలుపుకొని తేనెల తేటల మాటలతో మన దేశ మాతనే కొలిచెదమా. భావం భాగ్యం కూర్చుకొని సుఖ జీవనయానం చేయుదమా. వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం. వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధుర భాషిని సుఖదాం వరదాం మాతరం. వందే మాతరం. వందే మాతరం.
జై.
జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభాశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే.
సీనియర్ న్యాయవాదులు అందరూ కూడా మంచిగా పార్టిసిపేట్ చేశారు. ఈ గణతంత్ర దినోత్సవాన్ని మనం ఎంతో సంతోషంగా జరుపుకోవడానికి ఈ అవకాశాన్ని మన జిల్లా జడ్జి గారు మనకి ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి మనం స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్ళు, ఆ, మన గణతంత్ర డెబ్బై ఐదో గణతంత్ర దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. కానీ మరి ఈ యొక్క రాజ్యాంగ ఫలాలు ఏదైతే ఉన్నాయో ఆ రాజ్యాంగ ఫలాలు ఇంకా మరి కొంతమందికి పేద పేదలకి ఇంతవరకు ఆ పథకాలు ఎక్కడ కూడా చేరిన దాఖలాలు లేవు. మరి ఆ అటువంటి కా- అటువంటి ఆ, ఇంకా మన రాజ్యాంగం మన అమల్లో ఉన్నటువంటి ఆ రాజ్యాంగ ఫలాలు కూడా ప్రతి ఒక్కరికి చేరే అవకాశం ఇంతవరకు రాలేదు. మరి భవిష్యత్తులో కూడా రాజ్యాంగ ఫలాలు ప్రతి ఒక్కరికి అందితేనే మనకు స్వ- మన యొక్క మన దేశ స్వతంత్ర భారతానికి ఒక.
న్యాయమూర్తి గారికి మరియు గౌరవ ఖమ్మం జిల్లా ఖమ్మంలో పనిచేస్తున్నటువంటి న్యాయమూర్తులకు మరియు గౌరవ నా తోటి న్యాయవాద మిత్రులకు మరియు గౌరవ న్యాయ ఉద్యోగులకు ముందుగా డెబ్బై నాలుగవ గణతంత్ర దినో రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ పాలనకి వ్యతిరేకంగా పోరాటం చేసి భారతదేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి త్యాగమూర్తుల త్యాగాలను ఈరోజు మనం స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందనేది నేను భావిస్తున్నాను. భారతదేశం స్వాతంత్రం కోసం మహాత్మా గాంధీ గారి నాయకత్వంలో జవహర్లాల్ నెహ్రూ, బాలగంగాధర్ తిలక్, సుభాష్ చంద్రబోస్తో పాటు అనేక మంది స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలం ఇవాళ మన భారతదేశంలో మనం స్వేచ్ఛాపూరితమైన వాతావరణంలో జీవిస్తున్నాం. భారతదేశంలో స్వాతంత్రం వచ్చే నాటికి రాజ్యాంగం లేని పరిస్థితుల్లో ఈ భారతదేశానికి ఒక రాజ్యాంగం రాజ్యాంగం నెలకొల్పబడింది. ఈ ఏదైతే మౌలికమైనటువంటి ఈ అంశాలని ప్రతి పౌరుడికి ఈ రాజ్యాంగం ద్వారా అందించినప్పుడే సరైన ఈ రాజ్యాంగం యొక్క ఫలితాలు ప్రతి ఒక్కరికి అందుతాయి అనడంలో సందేహం లేదు. ఆ విధంగా న్యాయవాదులుగా, న్యాయమూర్తులుగా, న్యాయ ఉద్యోగులుగా మనందరం ఏదైతే రాజ్యాంగం మనకి ఇచ్చిన ఆ స్ఫూర్తితోటి పనిచేసి మన దగ్గరికి వచ్చినటువంటి న్యాయ సమస్యల కోసం వచ్చిన.
కనబడుతుంది మా స్టాఫ్ మెంబర్స్ నుంచి. ఆ, అది సంతోషమైన విషయం. ఈ హ్యాపీనెస్ ఎంజాయ్ చేస్తున్నామంటే మన ఇద్దరు ఇద్దరు వక్తలు చెప్పినట్టే మన పూర్వీకుల సాక్రిఫైజెస్, దాని తర్వాత వాళ్ళ వాళ్ళు ఇచ్చిన బెనిఫిట్స్ అన్నీ మనం పొందుతున్నాం. ఈ హ్యాపీనెస్ కన్ కొనసాగించాలంటే మనందరం కూడా మనం ఉన్న పరిస్థితుల్లో కొంత సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది, కొంత స్ట్రెంత్ స్ట్రెన్యూస్ ఎఫర్ట్స్ చేయాల్సి వస్తుంది. సో తప్పకుండా అది చేస్తామని అనుకుంటాం. మన ప్రియా ప్రియాంబుల్లో మనము కాన్స్టిట్యూషన్లో మెయిన్ మన మన పాత్ర access to justice. Access to justice. నేను నేను ఇక్కడికి వచ్చిన khammam వచ్చిన ఆల్మోస్ట్ ఆల్ ఎయిట్ మంత్స్ అవుతుంది. ప్రతి ఒక్కరి నుంచి నాకు మంచి కోఆపరేషన్ రావడం, పోయిన సంవత్సరంలో మనం అందరము ఆ, ఆ, మన మన డ్యూటీస్ చేస్తూ మన khammam జిల్లాకి మైనస్ డిస్ పెండెన్సీలో పోయినా మనం ఆల్మోస్ట్ ఆల్ జీరో జీరోలో జీరో ప్రయత్నం చేస్తాము. జీరో పెండె జీరో అంటే ఇన్స్టిట్యూషన్ తర్వాత డిస్పోజల్ ఈక్వల్ అయితే ఇస్తాం జనరల్గా. మన మీ అందరి కోఆపరేషన్తో, మా జ్యుడిషియల్ ఆఫీసర్స్ స్ట్రెన్యూస్ ఎఫర్ట్స్తోని, మంచి కోఆపరేషన్తో, స్టాఫ్ కోఆపరేషన్తో మైనస్న వెళ్ళాము. ఈ సంవత్సరం కూడా అదే స్ఫూర్తితో పనిచేద్దామని అనుకుంటున్నాం. మీరందరి కోఆపరేషన్, స్టాఫ్ కోఆపరేషన్ నాకు నాకు కావాల్సి వస్తుంది. ఆ, ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.
ప్రధాన న్యాయమూర్తి గారు రంగోలీలో ఉమారాణి తొందర రావాలండి, ఎందుకంటే సమయభావం మరి మళ్ళీ అందరూ మనం కూడా బ్రేక్ఫాస్ట్కి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి తొందరగా రెడీ. అందుకనే ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళందరికీ ఆల్రెడీ తెలుసు, దయచేసి రెడీగా ఉండవలసిందిగా కోరుతున్నాం. సెకండ్ ప్రైజ్ టి లలిత గారు, థర్డ్ ప్రైజ్ తారకేశ్వరి గారు, థర్డ్ ప్రైజ్.